ఎవర్రా బై నువ్వు? ఏడుంటావురా? అసలు నీకు జ్ఞానం ఉందా? తెలివితేటలు ఉన్నాయిరా? మనిషి పుట్టుకాడ పుట్టినావా నువ్వు? ఏం మాటలు రావి? నువ్వు రాజకీయ నాయకునివా? అసలు నువ్వు జెడ్పీటీసీ ఎట్లా గెలిచినావు రా భయ్? నీ పార్టీ అధికారంలో ఉన్నదని అధికార బలముతోటి పైసలు తల్లి నీ పైసా బలముతోటి ఆనాడు కేటీఆర్ మా బెద్రం తిరుపతి రెడ్డి రా గెలిచింది. ఆయనను కాదని కాగితం రాసుకొని నువ్వు ఇయ్యాలేదో గెలిచి పొడిచినట్టు మాటలు మాట్లాడుతున్నావు. అసలు నీదో గెలుపు గెలిపేనారా ఆడిగుడ్లోడా? మంచిగా మాట్లాడు నేర్చుకో. ఇవే మాటలు రా భయ్. బండి సంజయ్ గల్లీ నాయకుడు కాదురా, జాతీయ నాయకుడు. ఒకసారి జ్ఞానం జ్ఞానం మంచిగా ఉపయోగించు. తెలివి ఉందా? తెలివి ఉన్న మాటలే మాట్లాడుతున్నావురా. అసలు నువ్వు ఎక్కడున్నావు, ఏడికి వచ్చినావు, ఏం మాట్లాడుతున్నావు? కేసీఆర్ దొంగ నోట్ల వ్యవహారం గురించి అంటున్నావు కదరా భయ్. కేసీఆర్ దొంగ నోట్లల్లా దొరికిండు, కేసు అయింది అని ఇగో ఆధారం. కాంగ్రెస్ పార్టీ మాజీ పిసిసి అధ్యక్షులు విహెచ్ సిద్దిపేట మీటింగ్లో బహిరంగంగా మంత్రి మీద విచారణ చేయాలని చెప్పిండు. సొయ్యున్నారా ఇప్పుడైనా? జర యాద్ చేసుకో. ఇంకా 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 వీడియో అన్నావు కదరా భయ్, ఐఏఎస్ ఆఫీసరు. ఇగో ఇను ఈ వీడియో
కేసీఆర్ ఒక పాస్పోర్ట్ బ్రోకర్, నకిలీ నకిలీ కరెన్సీ నోట్ల దందాలో కాచిగూడ పోలీస్ స్టేషన్ లో నిందితుడిగా ఎఫ్ఐఆర్ బుక్ చేయబడ్డ ఒక పాస్పోర్ట్ బ్రోకర్, నకిలీ కరెన్సీ దొంగ. ఇవాళ తెలంగాణ ప్రజలు అమాయకంగా ఈ దొంగల పిట్ట కథలు, కట్టు కథలు విని.
విన్నావురా భయ్ మీ కేసీఆర్ సంగతి? ఐఏఎస్ ఆఫీసరు, ఇగో ఇది విహెచ్, ఇద్దరు చెప్పిర్రు. బండి సంజయ్ కొత్తగా చెప్తలేడు. మీ పార్టీ దొంగల ముఠారా భయ్. ఇగో సిరిసిల్ల కూడా ఉన్నాడట దందాలో. ఇదేంటి దందాలో కౌన్సిలర్ ఎవర్రా భయ్? ఈ వీడి కూడా మీ పార్టీోడే. దొంగ నోట్ల దందా సిరిసిల్లల. ఏ చిన్న బచ్చగాన్ని అడిగినా చెప్తాడు సిరిసిల్ల దొంగ నోట్ల దందా ఎవడు చేస్తాడంటే. ఇది తెలుసుకో. ఇంకా ఇదే కాదురా భయ్, మీ పార్టీలో భూ కబ్జాదారులు ఉన్నారు, డ్రగ్ మాఫియాలు ఉన్నారు, ఉష్క మాఫియాలు ఉన్నారు, టెక్స్టైల్ మాఫియాలు. మీ పార్టీ సర్వనాశనం రాబాయ్. మీ పార్టీ లేదు, మునిపోయిన దాన్ని పట్టుకొని వచ్చి నువ్వు బండి సంజయ్ గురించి మాట్లాడతావు రాబాయ్.
మళ్ళొక్కసారి ఖబర్దార్, అరే నువ్వు పిస పిస సంజయ్ గురించి మాట్లాడితే మా కార్యకర్తలు ఊరుకోరు, దొరికిన కాడ తోలు తోలు తీస్తారు నీది. ఇటువంటి మాటలు బంద్ చేయి. సంజయ్ అన్న అభివృద్ధి అంటున్నావురా, సంజయ్ అన్న అభివృద్ధి చేసిండు. ప్రజాహిత యాత్రల ఆయన చేసిన అభివృద్ధి ఊరు ఊరు కరీంనగర్ పార్లమెంటులా తిరిగి చెప్పిర్రా భయ్. ఒకసారి ఆ పుస్తకం కూడా అనేది తెప్పించుకొని చూడు. మొన్న కరీంనగర్లో తొమ్మిది వందల ముప్పై కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. సొయ్యలేదారా భయ్, చూస్తలేవా నువ్వు? చూసి మాట్లాడాలే. ఇక నీకు కరీంనగర్ పార్లమెంటు పరిధిలా ఏ ఊరు వస్తుందో కూడా తెలియదు. సిద్దిపేటకి ఏం చేస్తారు రా భయ్? సిద్దిపేట కరీంనగరే కాదా, కరీంనగర్ పార్లమెంటే కాదా, ఏదొస్తుందో తెలియదు. నువ్వు మాట్లాడేది రా భయ్. అభివృద్ధి అభివృద్ధి, అసలు అభివృద్ధి గురించి నువ్వు మాట్లాడు కాదు, మీ కేసీఆర్ మాట్లాడు కాదు. మీరు అంతా దోసుకున్నారు. మీరు కాళేశ్వరం ఏం చేసిర్రు, ఏడేం చేసిర్రు అని మొత్తం తెలంగాణ ప్రజలు మీ మన కేసీఆర్ తీసుకుపోయి ఫామ్ హౌస్లో కూర్చుండబెట్టిర్రు. మీ ఇంకో మంత్రి ఏడున్నాడో, ఎక్కడ వస్తుండో, ఎక్కడ పోతుండో తెలుస్తలేదు. సిరిసిల్ల ఎమ్మెల్యే ఉన్నాడు, వస్తున్నారా బాయ్, ఇన్ని జరుగుతున్నాయి, ఎమ్మెల్యే ఎక్కడ కనబడుతూనే లేడు. ఇదివరకు అన్ని అరెస్టులు చేసి లోపల కూర్చుండబెట్టి అచ్చిపోయేటోడు, ఇప్పుడు అత్తే ఒక్కడు కూడా గతిలేడు. మీరు అరబై బండి సంజయ్ గురించి మాట్లాడేది? బండి సంజయ్ జాతీయ నాయకుడు. నువ్వు మళ్ళొకసారి బండి సంజయ్ గురించి మాట్లాడినావు అనుకో, ఖబర్దార్ బిడ్డ, మా కార్యకర్తలు ఎవరు ఊరుకోరు, నీ తోలు తీస్తారని హెచ్చరిస్తున్నాం. భారత్ మాతాకి జై.